ఏపీలో టీడీపీ జనసేనతో కలిసి అధికారాన్ని పంచుకుంటున్న బీజేపీ రాష్ట్రంలో బలపడేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజలు, పార్టీ శ్రేణుల నుంచి ఫిర్యాదులు తీసుకునేందుకు కీలక నేతలు అందుబాటులో ఉండబోతున్నారు.
టీడీపీ జనసేన పార్టీల తరహాలోనే ప్రజల నుంచి ఫిర్యాదులు తీసుకునేందుకు మొదటిసారిగా వారధి అనే కార్యక్రమాన్ని చేపట్టనుంది AP BJP. ఈ నెల 16 నుంచి రాష్ట్ర కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తారు. ఈ కార్యక్రమం ద్వారా బీజేపీకి చెందిన ప్రజాప్రతినిధులందరూ ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండనున్నారు. ప్రజల నుంచి కేవలం ఫిర్యాదులు స్వీకరించి వదిలేయకుండా వాటి పరిష్కారం కోసం కూడా కృషి చేయనుంది బీజేపీ. ఇందుకోసం ఓ ప్రత్యేక యాప్ను రూపొందించనున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎవరు ఎప్పుడు రాష్ట్ర కార్యాలయంలో ఉంటారనే దానిపై కూడా క్లారిటీ ఇచ్చింది AP BJP. ప్రతి నెల మొదటి, మూడో సోమవారాలు రాష్ట్ర పార్టీ ఆఫీసులో ప్రజలు, కార్యకర్తల నుంచి ఫిర్యాదుల్ని స్వీకరించనున్నారు AP BJP chief MP Purandeswari. కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ ప్రతి నెల మొదటి, రెండో శనివారాలు ఈ బాధ్యతల్ని నిర్వహించనున్నారు. మరో ఎంపీ సీఎం రమేష్ ప్రతి నెలలో మొదటి, రెండో శుక్రవారాలు కార్యాలయంలో ఉండనున్నారు. ప్రతి నెల మొదటి మంగళవారం, మూడో మంగళవారం మంత్రి సత్యకుమార్ రాష్ట్ర కార్యాలయంలో ఫిర్యాదుల్ని స్వీకరిస్తారు.